ఏ
పార్టీ లేదంటే అంటుంది.
పార్టీ లేదా పుష్ప అంటుందా?
chudandy friends, మా పిల్లలు ఎంత నీట్గా సెట్ చేసేసిర్రు, ఎంత పని చేసిర్రు chudandy. ఇద్దరు కలిస్తే ఇంత మంచిగా చేస్తారనమాట.
కాళ్ళు నువ్వు పైకి పెట్టదే. పెట్టరా. చెల్లెనే కదా, ఓ పెద్ద నిజంగా ఫ్రెండ్.
అబ్బో
చెప్పొచ్చు అయితే ఇప్పుడు పోయి
మొత్తం వాళ్ళే చేసేసిర్రు, అందరికి చెప్పేసి వచ్చిర్రు, ఇల్లు నీట్గా చేసిర్రు.
చెప్పొచ్చు అంటున్నా. మా మమ్మీ పసుపు కుంకుమ ఇస్తే తీసుకొని పోద్దారే అన్నారు.
ఏమని చెప్పిర్రే?
మమ్మీ వాయనం ఇస్తుంది.
వాయనం ఇస్తుంది అనొద్దు నాన్న, పసుపు బొట్టుకి రమ్మంటుంది.
మళ్ళీ ఇప్పుడు ఏ మళ్ళీ ఇప్పుడు గట్ల కాదు గట్ల కాదు మళ్ళీ ఇప్పుడు పో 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 అట్లా కాదు.
ఏం కాదులే.
ఎట్లా ఎట్లా చెప్పంటే మా మమ్మీ పసుపు బొట్టుకు రమ్మంటుంది అను.
మా మమ్మీ పసుపు బొట్టుకి రమ్మంటుంది.
పో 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 అట్లా వాయిన అని చెప్పొద్దు. పో మళ్ళీ పోయిరా పో ఎందుకు?
ఏ
ఏం కాదు.
ఏ ఏం కాదు పోయిరా పో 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 అట్లా అయిపోద్దు మరి. ఆహా పాప చెప్పులు వేసుకో ఫస్ట్. ఎంతమంది చెప్పి ఎంతమందికి చెప్పినావు?
ఏ ఏం కాలే.
ఎంతమంది చెప్పినావు?
ఓ ఏమో అది కూడా వేసుకుంటుంది.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరు సార్లు కొట్టు. కొట్టు కొట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. నా నాకు నాకు చెప్పినావుగా, మమ్మీకి చెప్పినావుగా. ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది.
సెవెన్ ఇయర్స్
నువ్వు కొట్టురా,
నీకు టెన్ ఇయర్స్ అవుతున్నా, టెన్ కొట్టుకో.
నువ్వు కొట్టు.
వన్.
అమ్మో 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 తయ్యారైంది.
కొట్టడం అంటే ఎంత ఇష్టమో.
ఆమెను కొట్టు. అది అక్క.
ఓయబ్బో చెంప వాళ్ళ కొడుతుండే.
నువ్వైతే వంద రూపాయలు కొడుతావు. పుణ్యాన్ని దొరికినాయి చెంపలని.
అబ్బా జర్రసేపే ఇక, జర్ర అయితే ఇక ఏడనో టూ మినిట్స్ టూ మినిట్స్ ఇక.
మళ్ళీ మళ్ళీ ఏం చెప్పినావు
పసుపు పట్టుకో.
నిన్ను? నేనేం
పసుపు
అట్లా వన్ టూ.
పసుపు బొట్టు.
గులు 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 గులు.
Happy birthday mummy.
Oh thank you so much darling. Love you.
Love you too.
ఏడొచ్చింది పలిగింది.
Remote ఆడ పెట్టారు? దీని మీద రిమోట్ ఉండే ఇదా.
తొక్కుతారు ఎవరైనా అట్లా గిచ్చుతారా అని అక్క చెంపలు.
హల్ పల్లెలు ఎట్లా నడుస్తున్నాయి అంటే
అమ్మా, చిగం పట్టిందంట.
బాపు తీసుకుపోయి
మమ్మీ పైన బల్లి ఉంది చూడు.
అమ్మ నీకు సరిగా చూడు.
మమ్మీ డాడీకి అయ్యో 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 అయ్యో, ఏడ దాచుకుంటుంది చూడు, చెక్కలు గింతలు చేస్తాడని. అయ్యో అయ్యో.
అబ్బా, ఇంత భయమా ఇద్దరికి? ఇంత భయము నాన్న, డాడీ అంటే ఇంత భయమా నాన్న?
రా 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 బాబు, సెకండ్ గింతలు. Bye friends, happy birthday mummy.
Birthday video రేపు వస్తుంది. ఈరోజు అయితే ఈ వీడియో చూసేయండి అని చెప్పు.
బాయ్.
ఈరోజు
ఈరోజు ఈరోజు ఈ వీడియో వస్తుంది, రేపు బర్త్డే వీడియో వస్తుంది.
rowdy fella. Okay friends, bye.
Bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం.
డాడీని చెప్పమని ఒకసారి, డాడీని చెప్పమని చూద్దాం ఒకసారి.